అమరావతి రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించారు. రాయపూడి సిఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ సభ్యులు భేటీ అయ్యారు. సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, తాటికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు మరియు రాజధాని రైతులు పాల్గొన్నారు. అమరావతి రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించారు. రాయపూడి సిఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ సభ్యులు భేటీ అయ్యారు. సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, తాటికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు మరియు రాజధాని రైతులు పాల్గొన్నారు. అమరావతి రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించారు. రాయపూడి సిఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ సభ్యులు భేటీ అయ్యారు. సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, తాటికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు మరియు రాజధాని రైతులు పాల్గొన్నారు. అమరావతి రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్షా సమావేశం నిర్వహించారు. రాయపూడి సిఆర్డీఏ కార్యాలయంలో త్రిసభ్య కమిటీ సభ్యులు భేటీ అయ్యారు. సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, తాటికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు మరియు రాజధాని రైతులు పాల్గొన్నారు.